అందరికీ నమస్కారం. రేపు రాష్ట్రంలో సువర్ణ అధ్యాయం లిఖించబోతా ఉంది భారతీయ జనతా పార్టీ. మాధవ్జీ నేతృత్వంలో ఒక బలమైన అడుగులు పడతా ఉన్నాయి. దానికి సంబంధించి మనం చక్కటి పాట పాడుకుని మొదలు పెడదాం. కదలిరా కదలిరా నవభారత యువశక్తి కదలిరా, కదలిరా కదలిరా నవభారత యువశక్తి కదలిరా, కదలిరా కణకణము స్పందించే కోరికతో, కదలిరా అణువణువు అర్పించే హృదయంతో, కదలిరా కదలిరా నవభారత యువశక్తి కదలిరా. నీ శక్తి అపూర్వం, కొండలనే పిండి చేయ నీ శక్తి అనంతం, పుడమికి సౌందర్యమీవు వీచిన పురుషార్థమీవు, పుడమికి సౌందర్యమీవు వీచిన పురుషార్థమీవు, మనువుకు సంతానమీవు మానవోత్తముడు నీవు. కదలిరా కదలిరా నవభారత యువశక్తి కదలిరా. ఉరకలెత్తి యువరక్తం నీది, ఉరకలెత్తి యువరక్తం నీది, శరావతి జలపాత పుటావేశం నీది, శరావతి జలపాత పుటావేశం నీది, కాలగతిని హరించిన సతీ సుమతి నీ తల్లి, కాలగతిని హరించిన సతీ సుమతి నీ తల్లి, కార్తవీర్య మదమణిచిన పరశురామ అంశ నీది, కార్తవీర్య మదమణిచిన పరశురామ అంశ నీది. కదలిరా కదలిరా నవభారత యువశక్తి కదలిరా. నీ శక్తికి పరీక్ష ఈనాడు, నీ హృదిలే ప్రళయం మే దాగి ఉంది చూడు, శత్రువు గుండెల్లో నీవు సింహ స్వప్నమవ్వాలి, శత్రువు గుండెల్లో నీవు సింహ స్వప్నమవ్వాలి, సాగవు నీ ఆటలని సవాల్ చేసి చాటాలి, సాగవు నీ ఆటలని సవాల్ చేసి చాటాలి. కదలిరా కదలిరా నవభారత యువశక్తి కదలిరా. భరతమాత పిలుస్తుంది, భరతమాత పిలుస్తుంది, కన్నీరే కడలి కాగ గద్గదమౌ కంఠంతో, కన్నీరే కడలి కాగ గద్గదమౌ కంఠంతో, హృదయము కరుగుటలేదా, హృదయము కరుగుటలేదా, గుండెలు మండుటలేదా, హృదయము కరుగుటలేదా, గుండెలు మండుటలేదా, అణువణువు అమ్మ కొరకు ఆక్రోశించుటలేదా, అణువణువు అమ్మ కొరకు ఆక్రోశించుటలేదా. కదలిరా కదలిరా నవభారత యువశక్తి కదలిరా కదలిరా, అణువణువు అర్పించే హృదయంతో, అణువణువు అర్పించే హృదయంతో, కదలిరా కదలిరా నవభారత యువశక్తి కదలిరా కదలిరా, కణకణము స్పందించే హృద్ కోరికతో, కదలిరా అణువణువు అర్పించే హృదయంతో. భారత్ మాతాకి జై. ఈరోజు ఎందుకు ఈ పాట మేము పాడామంటే స్ఫూర్తిదాయకంగా, రేపొద్దున భారత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మాధవుడు, మా బీజేపీ పార్టీ మాధవుడు గౌరవనీయులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి నేతృత్వంలో అటల్ మోడీజీ సుపరిపాలన యాత్రకి బలమైనటువంటి ధర్మవరం వేదికగా అనంతపురం నుంచి ఇచ్చాపురం వరకు రేపొద్దున కాంస్య విగ్రహాన్ని వాజ్పేయిజీ, అటల్ బిహారీ అటల్ బిహారీ వాజ్పేయిజీ భారతరత్న మూడుసార్లు ప్రధానమంత్రి చేసిన శ్రీ వాజ్పేయిజీ యొక్క విగ్రహ యొక్క శంకుస్థాపనకి రేపు ప్రారంభం జరుగుతుంది బస్సు యాత్ర. దీనికి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ మోహన్ యాదవ్జీ ముఖ్య అతిథిగా పాల్గొనబోతా ఉన్నారు. అద్భుతమైన కార్యక్రమం. దశ దేశ దశ దిశ గతిని మార్చినటువంటి ఒక బలమైనటువంటి నేత, సుపరిపాలన నేత, భారతరత్న గ్రహీత, భారతీయ జనతా పార్టీ వ్యవస్థీకృత ఆవిర్భావంలో ఒక ప్రముఖ వ్యక్తి అయిన వ్యక్తి, పదమూడు లోక్సభ పదమూడు సార్లు లోక్సభకు ఎన్నికైన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయిజీ వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాల్లో భాగంగా రేపు దే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దానికి అంకురార్పణ జరగబోతా ఉంది. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో వాజ్పేయిజీ విగ్రహాన్ని పెట్టడం కోసం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అద్భుతంగా సన్నాహకాలు చేసింది. ఇరవై ఐదవ తేదీన గుంటూరు జిల్లా కేంద్రం అమరావతిలో కూడా పెద్ద విగ్రహం ఏర్పాటుకు సన్నాహకాలు జరుగుతుంది. ఈ సందర్భంగా రేపు కార్యక్రమం విజయవంతం చేయాలని శ్రేణులకు, భారతీయ జనతా పార్టీ శ్రేణులు, ఎన్డీఏ శ్రేణులు, అలానే జాతీయవాదులు, భరతమాత బిడ్డలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ధర్మవరంలో ఈ కార్యక్రమం విజయవంతం చేసి రాష్ట్రంలో ఒక దశ దిశ మార్గదర్శనం చేయాలని కోరుకుంటూ మీకు కొక్కెర శ్రీనివాస్ యాదవ్, పల్నాడు జిల్లా భారతీయ జనతా పార్టీ ఇంచార్జ్. భారత్ మాతాజీ, గుంటూరు నుండి భారత్ మాతాకి జై.